ఎంత ఇస్తారు అడగండి, తప్పు లేదు.
పట్టుకో పట్టుకోమని పట్టుకోమన్నా కదా.
రెండు ఎనిమిది ఇవ్వండి. అలాంటి కోళ్ళు లేవమ్మ ఇప్పుడు.
రెండు కలిపి అడగండి, కరెక్ట్గా అడగండి. కోళ్ళు చూసుకోండి. అలా రెండు కేజీలు
తినే ఏంటి నేను మాట అంటారు పదకొండు
నాకు ఎందుకు చెప్తావమ్మా,
మీరు ఎంత ఇస్తారు?
ఇస్తారా?
పట్టుకోమ్మా.
మీరు ఎంత ఇస్తారండి కరెక్ట్గా?
నేనే
కానీ ఏదైనా డూప్లికేట్ కోడి కానీ అయితే గట్టిగా అయితే ఉంటుంది.
దీన్ని గుద్దమోడు అంటారు. ఇది అయితే డెబ్బై డెబ్బై రెండులోనైతే ఇదే కోడి పదహారు రూపాయలకు దొరికింది. పదహారు రూపాయలు.
పదహారు.
అదే అనా అనా నీకు తెలిసినా తెలియదు, అనాకి నాలుగు మినపట్లు రా.
హలో గైస్, ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్ అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు జనవరి ఫస్ట్. యాక్చువల్గా సంక్రాంతికి రెండు వారాలు టైం ఉంది. అయినా సరే మా ఇంట్లో తాతయ్య సంక్రాంతి హడావిడి అయితే స్టార్ట్ చేసేసారు. ఆ హడావిడిలో భాగంగా ఈ రోజైతే తాతయ్య నాటుకోడి తిందామని అయితే బలంగా ఫిక్స్ అయిపోయారు. సో అందుకు నాటుకోడి కొనడానికి అయితే ఇప్పుడైతే మార్కెట్కి అయితే వెళ్తున్నాం. అయితే మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదా, వ్లాగ్ చేయడానికి కారణం ఏంటంటే ఈ మధ్య సిటీస్లో గిరికోళ్ళని నాటుకోళ్ళలో చాలా డూప్లికేట్ కోళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. సో ఈ వీడియోలో మంచి నాటుకోడిని ఎలా సెలెక్ట్ చేయాలనేది మా తాతయ్య లైవ్లో మీకు అయితే చూపించబోతున్నారు. అలాగే తక్కువ రేటుకి ఎలా బేరం ఎలా ఆడారో కూడా ఈ వీడియోలో అయితే చూడండి. అలాగే వీడియో మధ్యలో మంచి నాటుకోడిని కొనాలంటే ఒక త్రీ టిప్స్ అయితే మీకు చెప్తాను. ఆ త్రీ టిప్స్ కనుక మీరు ఫాలో అయిపోతే ఖచ్చితంగా మీరు ఒక మంచి నాటుకోడిని అయితే కొనేయచ్చు. ఖచ్చితంగా ఈ వీడియో వల్ల ఎంతో కొంత మీకైతే యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. సో మ్యాక్సిమం వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే మార్కెట్కి దగ్గరికి వచ్చేసాం. ఇలా వచ్చామో లేదో ఎలా వచ్చారో చూడండి. మనల్ని అయితే కన్ఫ్యూజ్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు.
పెట్టలు కావాలా?
మనం పట్టుకోవడానికి కాళ్ళకి తాళ్ళు కూడా ఇప్పరు. మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి.
చూసుకొని గాబరా పెట్టేస్తాం మమ్మల్ని, ఎందుకు గాబరా పెట్ట?
గాబరా ఎందుకండి, ఇదిగో ఎక్కడో పడిపోండి అయితే మాకు ఎందుకు గాబరా? దేనికి?
ఈ రెండు కోళ్ళు ఎంత
రెండు ఐదు ఇవ్వండి. నాటుకోలు ఒరిజినల్ నాటుకోలు రెండు వేల ఐదు వందలు తెలుసు.
ఎంత
ఎంత ఇస్తారు?
పట్టుకో, వదిలేస్తాను, పట్టు
పట్టుకుంటానండి, అడేసి ఇచ్చేయండి. పట్టుకోండి ఇలాగా మనం అడగండి అన్న, పట్టుకోండి ఇలాగా అండి. మీరు కొనాకుండా పట్టుకోండి. ఇలాగా ఇంకోళ్ళు అడుగుతారు అయితే మూడు వేలు ఇవ్వండి.
పట్టుకో పట్టుకో
ఎంత ఇస్తారు అడగండి, తప్పు లేదు.
పట్టుకో పట్టుకోమా పట్టుకోమన్నా కదా, పట్టు.
రెండు ఎనిమిది ఇవ్వండి. పట్టుకుంటారండి. ఎంత ఇస్తారండి బాబు?
ఉండమ్మా
కరెక్ట్గా ఎంత ఇస్తారు? ఉండమ్మా. ఓహో అలాగనే అంతకుముందు గిరికోడు కొన్నావా ఏంటి? గిరికోడు కొనుక్కో గోలు పెట్టి అడగండి. ఓ ఎంత ఇస్తారు అడిగి.
అమ్మా, నువ్వు నాకు మాసం రా, నాకు కాబట్టి నేను దగ్గరికి వచ్చి అడుగుతాను. నువ్వు
పోనీ ఎంత ఇస్తారు అడగండి. గిరికోలు లేకండి.
ఇదిగో నాటుకోలు. ఇదిగో లేవైతే
ఎంత మీ రెండును
రెండునా? రెండు ఐదు ఇచ్చేయండి. రెండు వేల ఐదు వందలు. ఎంత ఇస్తారు అడగండి.
నాటుకోలండి, ఎంత ఇస్తారు అడగండి బాబా. ఇదా నాటుకోలు ఇస్తే ఏమో వద్దంటానువా బాబా?
ఏ కోడి తాత ఇది?
నాటుకోలు ఇవి ఇవి ఇది నాటుకోడు.
ఒరిజినల్ నాటండి.
మంచి మా తొంభై అయిపోయింది.
ఎంత ఇస్తారండి?
పట్టుకో.
ఎంత ఇస్తారండి?
ఎంత ఇస్తారండి పెద్దవి?
అడగండి, తప్పలేదు. అడగండి, కొన్నారు కదా.
ఎంత ఇస్తారండి వీటికి?
లేకపోతే రెండు తీసుకుందాం, ఒకటి తీసుకుందాం.
ఒకటి చాలు, ఒకటి చాలు. అంటే నీ ఇష్టము, మనందరికీ సరిపోవాలా.
ఇస్తారా?
మీకు పర్వాలండి రేట్ల మీద.
ఇస్తారా?
మూడు చెప్తాను, రెండు కోళ్ళు నాటుకోళ్ళు ఉన్నాయి. నాటుకోళ్ళు రెండు ఉండవమ్మా. మూడు ఐదు
చాలు పట్టుకో.
కొడితే ఎత్తుడు కొట్టు.
ఎంత ఇస్తారండి?
ఎంత రెండు?
రెండు నా పద్దెనిమిది వందలు. పద్దెనిమిది. ఇప్పుడు మీరు ఎంత ఇస్తారు అడగండి. ఒరిజినల్ అడగండి, ఫోన్ ఇలా చూసుకుని అడగండి.
అక్కర్లేదు, తెలుసు కానీ పట్టుకో.
ఫోన్ అడిగి ఇచ్చేయండి. మేము చెప్పు, మీ నచ్చినంత అడగండి, తిడితేస్తాం.
ఎనిమిది వందలు ఇస్తున్నాం. రెండు.
ఎనిమిది యాభై ఇచ్చేయండి.
ఎనిమిది యాభై రెండు.
ఒకటేనా? రెండా?
నయమే ఇంకా.
ఎంత ఇస్తారండి?
ఇలా పుంజేవులది
రాయనండి.
ఇయ్యమ్మా ఇప్పు.
నింపుతా నింపుతా చూడా, మీ నచ్చిందని తీసుకుంది.
తీసుకుంటాను ఇప్పు.
నింపుతానండి, బేరం అయిపోతే మీ నచ్చిందని పట్టుకో.
ఎలాగ ఎలా తెలుస్తుంది మాకు? బరువు తెలియద్దా బేరం అయిపోతే అంటే?
అలా చూసుకోండి, అలా ఫోన్ చూసుకోండి.
ఇదెంత మరి?
అదే పద్నాలుగు వందలు. ఫోన్ అలా చూసుకో, ముక్క పడిపోతుంది. ఫోన్ మీరు ఎంత ఇస్తే అడగండి. అడగండి, తప్పేట్లేదు.
మొన్న ఆరు వందలు కొన్నాం.
ఏడు పిల్ల ఎంత కోడి వాళ్ళు ఆరు వందలు ఏడు వందలు కోడి లేదు.
పిల్ల కాదు ఇదే. మన కొనలేదా? ఈయన అడగండి.
ఆరు వందలు కొన్నాం.
అలాంటి కోళ్ళు లేవా ఇప్పుడు? ఫోన్ మీరు ఎంత ఇస్తారు అడగండి.
చెప్పాను ఆరు వందలు ఇస్తాను.
లేదా మా కోడి లేదండి.
ఆరు యాభై ఇస్తాను.
ఎన్ని యాభై ఎన్ని యాభై లేదు అలాగా?
ఫైనల్ ఆరు యాభై. ఇప్పటికి మూడు సార్లు వచ్చాము.
లేదండి,
ప్రతి వారం వస్తున్నాం.
మనకాడ లేదు అలా. కోడి పెట్టి కోడి నడుపు ఒక్క పడిపోతుంది, ఇలా కొట్టుకోతుంది. ఏంటి పదమూడు ఇస్తారా?
ఏడు ఎనిమిది వందలు, ఆరు యాభై ఎనిమిది ఏడు వందలు ఇస్తాను.
లేదండి, ఇవ్వలేము.
పట్టుకో ఇదా.
పదమూడు ఇస్తారా? మరి కరెక్ట్గా ఎంత ఇస్తారా?
చెప్తాను కదా.
మీరు కొన్ని రేటు అడగండి, కొన్ని రేటు అడగండి, మీ ముక్క పడిపోతుంది. రెండు కేజీలు వస్తుంది కోడు.
ఏడు ఏడు వందలు ఇస్తాను. ఏడు ఏడు వస్తాం మాకు తెలియదు.
ఎంత ఎంత ఎంత?
ఏడు వందలమ్మా.
పిల్ల కోదే అది.
ఇదా పట్టు.
ఎన్ని యాభై లేదు?
ఏడు యాభై వద్దు వద్దు.
ఎనిమిది వందలు అన్నారు కానీ ఇవ్వలేదు నేను.
ఎవరన్నారు ఎనిమిది వందలు?
వీళ్ళు అదో అతనా?
అది ఇచ్చేయి తాడికి. ఇదా పట్టుకో.
అదే పిల్లని కొనుక్కోవాలి రేటు, పిల్లని కొనుక్కోవాలి రేటు. మీరు కరెక్ట్గా ఎంత ఇస్తారా?
ఏడు వందలు అంతే.
చెప్తాను ఏడు వందలు
ఏదో మాకు కెడితిచ్చాను, ఏదో పిల్లని కొనుక్కోవాలా రేటు
మరి లేదు అయితే అంతే.
బాబు నాటుకోడి అండి, కోళ్ళు
అదే ఒరిజినల్.
తెలుసు.
అది నాటుకోడి
రెండు ఎంత?
రెండు నాటు రెండు వేల ఆరు వందలకి ఇస్తాను. నాటుకోడి బాబు అయ్యి. మీరు ఎంత ఇస్తారైతే రెండు కలిపి అడగండి, కరెక్ట్గా అడగండి. కోళ్ళు చూసుకోండి. అలా నాలుగు కేజీలు కోలు
రెండు ఎక్కువైపోతాయి మాకు, ఒకటి చాలదు. పట్టుకో.
ఒకటి ఇస్తాను, ఒకటి ఏడు ఎంత చాలుతా ఓడొద్దా? నాటుకోడి ఒకటి ఎందుకు చాలుతా? రెండు కేజీలు వస్తుంది.
ఓడుగా నీకు రెండు కేలు పైన వస్తుంది.
రెండు కేజీలు కోడే, రెండు కేజీలు.
ఇదిగో బాబా రెండు కేలు పైనే.
నాకు ఎందుకు చెప్తావమ్మా?
ఏంటి నేను మాట అంత పదకొండు ఇస్తారా?
మీరు ఎంత ఇస్తారు?
లేదు ఏడు వందలే
పదకొండు ఏదో మాకు
రెండు రెండు ఎంత ఇస్తారు?
మరి లేదు, మరి లేదు వద్దులేండి.
కిడితి ఇచ్చేస్తాం.
మరి
కోడి నిలగొట్టుకోండి, ఇలా పట్టు
రెండు ఎంత ఇస్తారు?
మరి వద్దులేండి.
ఇలా పట్టు, ఇలా పట్టు.
రెండు కలిసి ఎనిమిది వందలు ఇస్తాను.
మనకాడ గిరికోళ్ళు లేవండి, నా దగ్గర గిరికోళ్ళు లేవు
అడగమన్నావు కదా,
కోడిని పెట్టి కోడిని అడగాలి.
బాబు.
పట్టుకోమ్మా.
మీరు ఎంత ఇస్తారండి కరెక్ట్గా?
నేను ఏడు వందలు దాటే ఏడు ఏడు వందలు దాటి ఇవ్వను.
పిల్లలు చెప్తారు రేట్లు.
ఏడు వందలు దాటాం
మీకు కావాలంటే పదకొండు ఇస్తారా?
పదకొండు కాదు, ఏడు వందలు దాటి ఇవ్వను.
పదకొండు ఏడు వందలు పిల్లని కొంతవా?
పట్టుకో,
పిల్లని కొనుక్కోవాలి.
వద్దని ఏడు వందలు అంటే మరి లేదు, మరి ఇంకెందుకు బేరం ఆడడం?
నేను తమ్ముడు కిడితి ఇచ్చేస్తామా, కిడితి ఇచ్చేస్తామమ్మా.
పట్టుకోదేమో అసలు, పట్టుకోదే దిచ్చి పట్టుకో.
వెయ్యి రూపాయలు అయితే పట్టుకెళ్ళిపోండి.
నువ్వు తెలుసుకొని కొనుక్కో.
అయ్యా అదే కోడిని బట్టి కోడిని నొట్టుకెళ్ళాలి.
లేదు లేదు మరి వద్దనిసాం కదా మేము, వద్దనిసాం మరి ఇంకెందుకు మా వెంట వస్తున్నాం అలాగా.
ఇలా కొట్టుకో తమ్ముడు.
ఎందుకమ్మా
ఏంటి మీ కో ఇలా కోడిని చూసుకో.
ఏవో
అదే బోని బేరం.
చూశానులే, వద్దులే.
ఎంత ఇస్తాం అయితే కరెక్ట్గా ఎంత ఇస్తారండి?
ఓరే చిన్న కోళ్ళు అనుకుంటాను రేట్ అండి కోళ్ళు.
మళ్ళీ కరెక్ట్గా అంటే
అదే కరెక్ట్గా మా కిడితి ఇచ్చి పెట్టండి, బేరం ఒగ్గేస్తామా?
నేను ఏడు వందలు దాటి ఇవ్వను. ఇస్తే ఇచ్చి, లేకపోతే మానే.
ఏడు వందలు.
ఏదైతే చూడు, పెద్ద కోళ్ళు చూడు, పట్టుకో, పెద్ద కోళ్ళు చూడు, పెద్ద కోళ్ళు చూడు, ఎంత ఇస్తారు పెద్ద?
అదే కోడిని నొట్టుకొని కోడిని అడుక్కోవాలి. అదే కోడిని నొట్టుకొని కోడిని అడగాలి.
వద్దండి, పట్టుకోండి.
కోళ్ళు అంటే కోళ్ళు అంటే అతనికి
అది కరెక్ట్గా ఎంత ఇస్తారండి మీరు? పైన రేటు ఎంత ఇస్తారా?
నాకు వచ్చిన ఇచ్చిన వద్దు.
ఆహా అందుకే వెళ్ళాను.
ఒప్పుకున్నావా?
ఏంటి వీటికి ఎంత ఇస్తారు?
బాబా ఆరు వందలు అయితే నాటుకోళ్ళు ఎంత ఇస్తారండి బాబు? నాటుకోళ్ళు ఎంత ఇస్తారు?
మరి ఇందాక అడిగాను కదా, ఇందాక అడగలేదా?
ఎంతకే రెండు పోనీవ్వండి. ఏం చేస్తాం? పోనీ బేరం పోనీ
ఏది
ఏలా చిన్న నొట్టుకెళ్ళిపోండి. కొనక నాన్న కట్టలు ఉన్నాయి. ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు అంత అంటారు. క్యాబ్ ఇచ్చి
ఫైనల్గా ఏడు వందలకి అయితే ఒప్పుకున్నారు.
యాభై ఇవ్వండి.
పైసా ఇవ్వను, ఇస్తే ఇయ్యలేదు.
పోనీ పోనీ ఇవ్వండి, పోనీ ఇవ్వండి మీ చేతులు తెగ మీద.
ఫోన్ ఇంక ఇప్పుడు ఫోన్ అవ్వలేదు పాపం.
పది ఇచ్చేయండి, ఏడు వందలు అనకూడదు.
ఏది నాదే తెలియదు.
ఏడు వందలు అనకూడదు.
వద్దు,
మీ పేరు?
ఇది మంచిదని ఎలా తాత పోల్చారు? ఇది మంచిదని ఎలా పోల్చారు?
అటు చూస్తే చెప్పి వచ్చురా.
చూస్తే చెప్పేస్తారా?
చూసి నువ్వు చదువుకున్న కుర్రోడు, ఎలా చెప్పావు?
ఆహా.
సో ఫైనల్గా ఇప్పటికి కొన్నాం నాటుకోడి. నాకైతే చాలా పెద్ద యుద్ధమే జరిగింది అనిపిస్తుంది. చూశారు కదా, మా తాతయ్య అయితే చాలాసేపు అయితే బేరమాడి అలాగే చాలాసేపు ఒక్కొక్క నాటుకోడిని పరిశీలించి అయితే కొన్నారు. అలాగే వీడియో స్టార్టింగ్లో మీకు ఒక త్రీ టిప్స్ అయితే చెప్తానని చెప్పాను కదా, సో అవి కూడా ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను.
ఇరవై మూడు అని చెప్పానా?
ఆవిడేమో ఇరవైకి మూడు ఇస్తానంటుంది, తాతయ్య ఏమో ఇరవైకి ఐదు కావాలని అడుగుతున్నారు. సో ఫైనల్గా ఆవిడ ఇరవైకి నాలుగు ఇచ్చింది. సో నిజంగా అప్పటి కాలం మనుషులు అయితే నిజంగా చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు వాళ్ళకున్న ఓపికకి. వీడియో స్టార్టింగ్లో మంచి నాటుకోడి కొనడానికి ఒక త్రీ ఇంపార్టెంట్ టిప్స్ అయితే చెప్తానని చెప్పాను కదా. ఫస్ట్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే, నాటుకోడి ఎప్పుడైనా పట్టుకుంటే మీరు మెత్తగా అయితే ఉంటుంది. అదే గిరికోడి కానీ ఏదైనా డూప్లికేట్ కోడి కానీ అయితే గట్టిగా అయితే ఉంటుంది. అలాగే గిరికోడి తాలూకు జుట్టు అయితే లెగుస్తూ ఉంటుంది, నాటుకోడి జుట్టు అయితే చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. అదే మూడో ఇంపార్టెంట్ టిప్ వచ్చేసి గిరికోడి కాళ్ళు అయితే నల్లగా అయితే ఉంటాయి, అలాగే నాటుకోడి కాళ్ళు అయితే తెలుపుగా ఉంటాయి. ఈ త్రీ ఇంపార్టెంట్ టిప్స్ మీరు ఫాలో అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేతితో అయితే నాటుకోడిని పట్టుకోవాలి. పట్టుకొని త్రీ స్టెప్స్ కూడా మీరు చెక్ చేసుకోవాలి. అలా అయితే ఒక మంచి నాటుకోడిని అయితే మీరైతే కొనేయచ్చు. సో ఇప్పుడే మేము చికెన్ సెంటర్కి అయితే వచ్చేసాము. నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే నాటుకోడి కూర, నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. సో చూడడానికైతే చాలా బాగుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా టేస్ట్ అయితే చేసేద్దాం.
సో ఇప్పుడైతే నాకు ఇష్టమైన కర్రీ నాటుకోడి కర్రీ అయితే తినబోతున్నాను. సో తాతయ్య కూడా రాబోతున్నారు. సో తాతయ్యకి నాకు ఫుడ్ అయితే రెడీ అయిపోయింది.
చిన్నప్పటి నుంచి మా తాతయ్యకి ఏంటంటే నాటుకోడి అంటే చాలా పిచ్చి. అయితే నాటుకోడి మొత్తంలో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ పీసు, ఇదైతే గుద్దమూడు అంటారు. ఈ గుద్దమూడు అంటే మా తాతయ్యకి చాలా ఇష్టం. ఇప్పటికి మొత్తం కూడా ఒక లారీడు నాటుకోళ్ళు అయితే తిన్నానని అయితే చెప్తున్నారు ఇప్పటికి మొత్తం.
ఎలా ఉంది? చాలా బాగుందా? మీరే సెలెక్ట్.
చాలా బాగుంది. నా కూతురు వండడం అయితే బాగోపడమేట్రా. నాటుకోడిలోనే కోడి మందంగా ఉండి చక్కగా ఉంటుంది.
ఆహా.
కానీ దానికి రూపుని బట్టి చెప్పి చిన్నప్పటి నుంచి పల్లెటూరులో తిరిగిన వాళ్ళం కదా, మాకు అలవాటు అనమాట. తర్వాత నాటుకోళ్ళని ఎక్కువగా వెనక భాగం అది దాన్ని దీన్ని గుద్దమోడు అంటారు.
ఆహా.
ఇది చాలా రుచి మొత్తం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఆహా.
ఇది గుండెకాయ. నాటుకోళ్ళు ఎక్కువగా ఇదేను, తర్వాత మెడదమ్ము మంచి రెక్క పులుసు బాగుంటుంది.
ఆహా.
అయితే ఎవరికైనా సరే నాటుకోడి ఎంచడంలోనే ఏంటంటే రెక్కలు ఒకటి పొట్టిగా ఉంటాయి. తర్వాత నాటుకోడిలో గుడ్లు పెట్టినటువంటి పెట్ట రుచిగా ఉంటుంది, కాళ్ళు తెల్లగా ఉంటాయి. అంచేత ఇవన్నీ వీటిని బట్టి నాటుకోడి, బాయిలర్ కోడి అని సెలెక్ట్ చేయొచ్చు.
ఓహో.
అది
మొత్తానికి మేము ఏంటంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అయితే తీసుకున్నాం. మొదటైతే థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అయితే చెప్పారు, కానీ చివరికి అయితే సెవెన్ హండ్రెడ్కి బేరం ఆడారు తాతయ్య. ఏంటిది?
తీసుకోరు, అది అది బాగుంటుంది. గారకాయ అంటారు దాన్ని, చాలా బాగుంటుంది గారకాయ. బలమురా నాటుకోడి గారకాయ మనిషికి బలము.
ఆహా.
ఇవాళ చాలా బాగుంది కూర కూడా. నువ్వు రాబట్టి
చాలా బాగుంది. ఆహా!
ఇదే కోడి నేను ఉద్యోగం చేసినప్పుడైతే నూట యాభైకి దొరికేది.
ఆహా! ఓ నూట యాభైకే చాలా తక్కువ.
నూట యాభైకి నూట యాభై కాదు, ఇంకా ఇంకా ముందు అయితే డెబ్బై డెబ్బై రెండులోనైతే ఇదే కోడి పదహారు రూపాయలకి దొరికింది.
ఆహా!
పదహారు రూపాయలు పదహారు రూపాయలు.
పదహారు రూపాయల? అబ్బా, గట్టిగానే లాగించారు అయితే ఆ టైంలో.
ఆ రోజుల్లో బాగా గొర్రెపోతు మాంసం, గొర్రె మంచి నెంబర్ వన్ గొర్రెపోతు.
ఆహా! ఆహా!
గొర్రెపోతులో బాగా రుచి అయింది ఎక్కడంటే వెనకాల సట్ట చాలా టేస్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆహా! ఓహో! ఆహా!
కేజీ ఆరు రూపాయలు కొన్నాను మొట్టమొదటిసారి అరవై తొమ్మిదిలో.
ఎప్పుడు ఏ ఇయర్‌లో? ఓహో! నైన్టీన్ సిక్స్టీ నైన్.
అరవై తొమ్మిదిలో ఆరు రూపాయలు కొన్నాను కేజీ.
ఎక్కడ ఏ ఊర్లో కొన్నారు?
నర్సీపట్నం ఉద్యోగం చేసిన మొదట నా ఉద్యోగం, మొట్టమొదటి ఉద్యోగం.
ఓహో! సూపర్ తాత.
అయితే ఇప్పుడు అటువంటిది కేజీ ఎంత అయిపోయింది? థౌజండ్ రూపీస్ అయిపోయింది.
ఆహా! సూపర్ తాత, గట్టిగానే లాగించారు అయితే.
అదే అనా అనా నీకు తెలిసినా తెలియదు, అనాకి నాలుగు మినపట్లు రా.
ఓ హ్మ్.
అనా తెలుసా నీకు?
తెలీదు.
అనాకి నాలుగు కాన్లు, కానీ ఓ మినపట్టు, పెద్ద మినపట్లు రేటు అనుకుంటున్నాను.
ఆహా! ఆహా!
అప్పటి రోజులకి ఇప్పటి రోజులకి అదే తేడా.
ఆహా!
ఇప్పుడు ఈ రోజుల్లోనే ఆ అలాంటి ఫుడ్ ఉంటే ఎవరైనా బతుకుతారు ఎనభై తొంభై ఏళ్ళు.
ఓహో!
ఇక్కడితో వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.